కంటిన్యూ చేద్దాం. ఎస్ రామారావు గారు, ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో వరుస అరెస్టులు చూస్తున్నాం.
Good morning.
ఇప్పుడు క్వార్జ్ వంతు వచ్చిందనుకోవచ్చా? మాజీ మంత్రి కాకాని ఆల్రెడీ జైల్లో, ఇప్పుడు అనిల్ కుమార్ గారు నెక్స్ట్ అవుతారని చెప్తున్నారు. సరే, what ever it is, ఏం జరుగుతున్నప్పటికీ ఈ వరుసగా YCP ప్రభుత్వంలో కీలకంగా వచ్చిన నేతలంతా అరెస్టులు అవ్వటం మీరు ఎలా చూస్తారు?
ముందుగా మీకు అట్లాగే ప్యానల్ ప్రతినిధులకు, వీక్షకులకు శుభ సాయంత్రం అండి.
నమస్తే, చెప్పండి.
నమస్తే అండి. మనం చూస్తా ఉన్నామండి, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ప్రమాణ స్వీకారం చేయకముందే ఎలక్షన్ కోడ్ ఉన్న పరిస్థితుల్లోనే తమ యంత్రాంగాన్ని ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళని YCP మీద దాడులు చేయించే ప్రక్రియకి శ్రీకారం చుట్టారు. తర్వాత సోషల్ మీడియా పేరుతోటి ఇరు పార్టీల్లో వాళ్ళు కూడా తిట్టినటువంటి వాళ్ళని తెలుగుదేశం పార్టీ కానీ Janasena పార్టీ వాళ్ళు కానీ వదిలిపెట్టేసి కేవలం YCP వాళ్ళు టార్గెట్ చేసి ఒక్కొక్కరి మీద ఎప్పుడో 5 సంవత్సరాలు 10 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వాళ్ళ మీద 10 కేసులు 5 కేసులు పెట్టారండి. వాస్తవంగా ఏదైతే సహజ న్యాయ సూత్రాలు ఇది ఎలవు చేయవు. ఎందుకంటే ఒక కేసుని రిజిస్టర్ చేసుకొని మిగతా 9 5 ఉంటే అవి ఎవిడెన్స్ చూపించడం అనేది అది ఆ న్యాయ సూత్రం. దాన్ని డివేట్ అయ్యి 10 చోట్ల 10 పోలీస్ స్టేషన్ తిప్పి హింసించారు. మనం చూస్తా ఉన్నాం. వీళ్ళకి ఒక కక్షపూరితమైనటువంటి విధానం ఉందండి. మనం చూస్తాం వల్లభనేని వంశీ అంశంలో కూడా కేసుల మీద కేసులు పెట్టి ఆ జైల్లోనే ఉండేటట్లుగా, అట్లాగే నందిగం సురేష్ గారి మీద కేసుల మీద కేసులు పెట్టడం, అట్లాగే వాళ్ళ ఇంటి మీద దొమ్మికి దాడికి తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి తర్వాత ఆయన మీదనే కేసు పెట్టించి జైలుకు పంపించినటువంటి పరిస్థితి. అట్లాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి అంశం కూడా చూస్తాం. మద్యం కేసు ఒకటైతే అంతకు ముందు కూడా ఆ ఫోక్సో కేసులు ఇరికించాలని చెప్పి ఆయన కాన్స్టిట్యున్సీలో ఒక బాలిక మీద ఏదో జరిగితే అఘాయిత్యం పరామర్శించడానికి పోతే అక్కడ పోలీసులు ఇంటెన్షన్ గా పోక్సో కేసు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద పెట్టారండి. ఆశ్చర్యకరమైనటువంటి అంశం అనమాట. అట్లాగే పొదిల్లో కూడా, పొదిల్లో పొగాకు రైతులను పరామర్శించడానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తుంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే, పొదిలికి సంబంధించినటువంటి లోకల్ గా మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అనే వ్యక్తి అక్కడ కొంతమంది సమూహం 10 మంది 10 మంది 2 చోట్ల పెట్టి ఆ బిల్డింగ్ల మీద నుంచి వాటర్ బాటిల్స్, రాళ్లు, చెప్పులు వేయించినటువంటి పరిస్థితి ఉంది. అందులో రాళ్లతోటి గాయమైతే మా నాయకులు కార్యకర్తలకు వాళ్ళు ఎటువంటి కంప్లైంట్ చేయలేదండి. ఇదేం చిన్న ఇష్యూస్, సిల్లీస్ అని. తర్వాత వారం రోజుల తర్వాత పోలీసులు ఎవరైతే దెబ్బతిన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల్లో భాగంగానే ఈ కేసులన్నీ కూడా. మద్యం విషయం కూడా వస్తే 16 డిస్టిలరీకి చంద్రబాబు గారి నేతృత్వంలో 2014-19 మధ్య అనుమతులు ఇచ్చారు. అప్పుడు స్కామ్ జరుగుద్దా, లేకుంటే ట్రాన్స్పరెంట్ గా ఏపీ బెవరేజ్ కార్పొరేషన్ లిమిటెడ్ ద్వారా మద్యం పాలసీని ట్రాన్స్పరెంట్ మెథడ్లో తీసుకొచ్చి ఆ యొక్క మద్యం యొక్క లాభాలన్నింటిని కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు జమ చేసినటువంటి దాంట్లో స్కామ్ ఉంటుందా అనేది వీళ్ళకి బోధపట్టలేదు. మనం చూసామండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా కూటమి ప్రభుత్వం అంటారు వీళ్ళు. ఏదైతే నేషనల్ గవర్నమెంట్ గా ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి మోడీ సర్కారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నీతి ఆయోగ్ ద్వారా తీసుకొస్తే దాన్ని ఖచ్చితంగా ఇక్కడ అడాప్ట్ చేసుకుంది అంతే YCP ప్రభుత్వం, ఏది జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని ఎంత విషయం చిమ్మారంటే ఇక్కడ అబద్ధాలు వల్లివేయటంలో ఈ కూటమి మూడు పార్టీలు కూడా సిద్ధహస్తులు అనేది మనకు అర్థమవుతా ఉంది. ఇక్కడ ఒక అంశం అండి, అసలు మద్యం కేసు అంశంలో ఈ రోజు వరకు సరే
అలా కదంటే కాదు, మీరు అన్నట్టుగా ఆరోపణలో అబద్ధాలు వల్లివేయటమో రాజకీయ పార్టీలుగా ప్రతిపక్ష అధికార పక్షాలకి అవి కంటిన్యూగా కొనసాగే ప్రాసెస్ ఏమో, కానీ అది చట్టానికి వర్తిస్తుందంటారా? ఏ ఆధారాలు లేకుండా ఎటువంటివి లేకుండా వీళ్ళు అరెస్ట్ చేస్తే ఊరుకుంటారా? అంటే ఇన్ని వరుసగా ఇన్ని అరెస్టులు జరుగుతున్నప్పుడు ప్రతిదీ కక్ష సాధింపులాగా కనిపిస్తుందా?
ఇక్కడ ఒకటండి, పోలీస్ వ్యవస్థను మొత్తం కూడా తమ అధీనంలో పెట్టుకొని తమకు అనుయాయులైనటువంటి వాళ్ళని మనం ఈ మధ్య చూసామండి. ఒక వార్త కూడా వచ్చింది, ఏంటంటే భారతదేశంలోనే అత్యధికమైనటువంటి పోలీసులు విఆర్లో పెట్టినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనేది కూడా కేంద్ర హోంశాఖ కూడా గుర్తించినటువంటి అంశం. ఎందుకంటే తమకు అనుకూలమైనటువంటి వ్యక్తులను మాత్రం పోస్టింగ్లు ఇచ్చి మిగతా వాళ్ళందరూ కూడా అనుభవకులైనా కూడా సీనియారిటీ ఉన్నా కూడా లా అండ్ ఆర్డర్ పోస్టులు కానీ మరే పోస్టులు కేటాయించకుండా విఆర్లో పెట్టేస్తున్నారు. ఇది దుర్మార్గమైనటువంటి పద్ధతి. మనము ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా హోంశాఖ మీద అసంతృప్తి వ్యక్తం చేశారనేది కూడా మనం వాళ్ళు ఇంటర్నల్ గా కూడా మనకి వాళ్ళు గమనించుకోవాలి. ఇక్కడ వాళ్ళు ఎంత ఫెయిల్యూర్ అయ్యేటువంటి అంశం. ఇక్కడ మద్యం అంశంలో ఇక్కడ ఒకటేనండి, సిట్కి అసలు అర్హత లేదు. సిట్టు నేరేట్ చేస్తా ఉంది, స్టోరీలు చేస్తూ అరెస్టులు చేస్తా ఉంది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో న్యాయస్థానాల్లో నిలబడేటటువంటి పరిస్థితి ఏ మాత్రం లేదనేది మేమైతే మాత్రం క్లియర్ కట్ గా చెప్తున్నామండి. ఎందుకంటే మనం చూసాం 5/7/2025న హైకోర్టు కూడా ఈ అక్రమ అరెస్టులు, ఈ యొక్క అక్రమ నేరేషన్, ఈ యొక్క ఏదైతే ఛార్జ్ షీట్లు కానీ లేకుంటే వాళ్ళు చేస్తున్నటువంటి రిమాండ్ రిపోర్ట్లు అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించమని విత్ ఇన్ the judiciary సిస్టంలో వాళ్ళు ఒక నోట్ ఇచ్చారండి. వాళ్ళు రెండు కేసులు కూడా ఉదాహరించారు. అందులో Arnesh Kumar versus state of Bihar కేసులో కూడా అరెస్ట్ చేసేటటువంటి సమయంలో కొన్ని ఫండమెంటల్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, వీటిని ఫాలో అవ్వమని చెప్పి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక సర్క్యులర్ జారీ చేసింది. అంటే వీళ్ళ అక్రమాలు, వీళ్ళ యొక్క అఘాయిత్యాలు, పోలీస్ వ్యవస్థను ఏ విధంగా వీళ్ళు దుర్వినియోగపరుస్తున్నారు అనే దానికి ఇది ఒక ఇండికేషన్ అండి.
రైట్. విజయకిరణ్ గారు, ఏంటి ఎలా రెస్పాండ్ అవుతారు?
నేనేమంటున్నానంటే
కేవలం మీరు పోలీసులను దుర్వినియోగం చేస్తూ సిట్ మీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి వీళ్ళందరినీ బెదిరించి వాళ్ళని బయటకు రానివ్వకుండా చేసేందుకు చేస్తున్న కుట్రగానే వాళ్ళు చూస్తున్నారు.
సార్, ఇప్పుడు రామారావు గారు చెప్పారు కానీ కొంతమంది పేర్లు మర్చిపోయారు పాపం, వారు చాలా బాధపడతా ఉండుంటారు. బోరుగడ్డ అనిలు, శ్రీరెడ్డి, అనంతబాబు వీళ్ళు కూడా పాప అమాయకులు, నోట్లో వేలు పెడితే చప్పరించడం తప్ప కొరకడం రాని చంటి బాలులు, వాళ్ళపైన కూడా ఎందుకు కేసు పెట్టారనేటువంటి మాట అది మర్చిపోయినట్టున్నారు. వారికి రిమైండ్ చేసుకోవచ్చు చెప్తా ఉన్నా. వంశీ ఏం చేశాడు? వంశీ తెలుగుదేశం పార్టీ ఆఫీసుని తగలబెట్టించి అక్కడ ఉన్న వాళ్ళని దాడి చేపించి కొట్టి నానా రకాలైనటువంటి గందరగోళాలు చేస్తే ఆ టైంలో అదే అంతేకాదు, మా పట్టాభి గారిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో థర్డ్ డిగ్రీ ఉపయోగించి నానా రకాలైనటువంటి సంఘ విద్రోహ చర్యలు చేశారు. అదొకటేనా? అది కాక మేము పెట్టిన కేసు అది. తర్వాత ఆయన కంటిన్యూషన్ కేసు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ల్యాండ్కి సంబంధించిన తప్పుడు బీఫారాలు ఏదో డిస్ట్రిబ్యూట్ చేశారనేటువంటిది మేము పెట్టింది కాదు, అది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రభుత్వం పెట్టినటువంటి కేసే. ఇప్పుడు అదే విధంగా ఆయన ఏ విధంగా మాట్లాడారు, నందిగం సురేష్ గారి గురించి చెప్తా ఉన్నాను. నందిగం సురేష్ గారు రాజధాని ప్రాంతంలో వేసిన రోడ్లు తొవ్వి మట్టితో సహా అన్ని అమ్ముకున్నటువంటి వ్యక్తి. అంతేకాదు, మరియమ్మ అనేటువంటి ఒక మహిళ మరణానికి కారణమైనటువంటి వ్యక్తి అతను. అతన్ని ఇవాళ వీళ్ళు ఎంత కన్వీనియంట్గా చరిత్ర ఎవరికి తెలియదు, గతం అందరూ మర్చిపోతారు అనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. నందిగం సురేష్ గారు ఏం ఉత్తమోత్తముడేం కాదు, ఆయన అనేక రకాలైనటువంటి నేరాలు, నేర సామ్రాజ్యాన్ని నెలకొల్పి ఏ విధంగా చేశాడు, అక్కడ టెంట్ ఏ విధంగా వేశాడు, అక్కడ ఉన్న వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఏ విధంగా, ఎందుకంటే మాకు లోకల్గా అందరి విషయాలు క్లియర్గా తెలుస్తూ ఉంటాయి. నందిగం సురేష్ గారు అంటే వీళ్ళందరినీ ఇప్పుడు వీళ్ళు చెప్పే పోసాని కృష్ణమురళి మాట్లాడిన మాటలు, చేసినటువంటి వ్యాఖ్యానాలు, ఆయన చేసిన తప్పుడు మాటలు అన్నీ మర్చిపోయారు. అంటే ఎన్ని మర్చిపోయారు, ఇది జైల్లో పెట్టింది ఒకటే చెప్తా ఉన్నారు తప్ప వారు చేసిన తప్పులు చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేయట్లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే, ఏ నేరస్తులైనా సరే ఎంతటి నేరం చేసినా వైఎస్ఆర్ Congress పార్టీ వాళ్ళైతే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా మంచి సచ్చీలులు, తప్పుడు కేసు అనేటువంటి మాట చెప్పడానికి ఏ విధంగా కూడా వెనకాడరు. అదే మీరు చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యువత ప్రెసిడెంట్ ఎవరికి ఇచ్చారు? కీలకం, ఒక రాజకీయ పార్టీకి యువత ప్రెసిడెంట్ కీలకం ఎవరికి ఇచ్చారు? బైరెడ్డికి ఇచ్చారు. బైరెడ్డి ఏంటి? బైరెడ్డి కూడా హత్య కేసు ముద్దాయి. అంటే నేరస్తులు అంతా కూడా ఒక చోటకు చేరేటువంటి సహజ
సతీష్ గారు అబ్జెక్షన్ అండి.
ఎస్, వస్తాను, ఒక్క నిమిషం చెప్పనివ్వండి తర్వాత.
సిద్ధమైనటువంటి లక్షణాలు వాళ్ళందరికీ ఉంటాయి.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్ అండి.
కాబట్టి ఇవాళ హత్యలు చూడండి, ఇప్పుడు అవినాష్ రెడ్డి చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయిని చంపితే ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు, పక్కన కూర్చోబెట్టున్నారు.
ప్రెసిడెంట్ జక్కంపూడి రాజా, తెలుసుకోండి అది.
పాపం అవినాష్ చిన్నపిల్లగాడు, ఆయన హత్య చేయటం ఏంటి, ఆయన హత్య చేయలేదు అనేటువంటి మాటలు చెప్పినటువంటి వారు వాళ్ళు.
ఇది అబ్జెక్షన్ అండి విజయకిరణ్ గారు. అవినాష్ గారు వాళ్ళ సొంత బాబాయిని వివేకానంద చంపారని మీరు మాట్లాడారే, తీవ్రమైన అబ్జెక్షన్ ఇది.
అందుకని ఈ రోజున వీళ్ళకి
మీరు ఎట్లా నిర్ధారిస్తారు? కోర్టులో ఉన్నటువంటి కేసులను మీరు ఎట్లా స్టేట్మెంట్ గా మాట్లాడడం రాంగ్ అంటున్నాను నేను అంటుంది. మీకు అనుమానం ఉండొచ్చు, నేను చెప్పేది వినండి విజయకిరణ్ గారు, మీకు అనుమానం ఉండొచ్చు, మీరు ఎట్లా బ్లేమ్ చేస్తారండి?
అప్పుడు మీరేం చెప్పాలా? ఈ రోజున పోసాని కృష్ణమురళి మీద పెట్టినా, లేదు నందిగం సురేష్ మీద పెట్టినా, ఎవరి మీద పెట్టినా ఆరోపణలే కోర్టులో ఉన్నాయి.
ఇప్పుడు మీరు చెప్పేటటువంటి కేసులు, మీరు చెప్పేటటువంటి విధ్వంసం చూస్తే ఆ కొమ్మారెడ్డి పట్టాభి ఏం మాట్లాడాడు?
వాళ్ళు తప్పు చేశారో లేదో చట్టం నిర్ణయిస్తుంది. అప్పటి వరకు వారు మంచోరో కాదో చెప్పేటువంటి నైతిక హక్కు మాకు లేదు అని వైఎస్ఆర్ Congress పార్టీ సైలెంట్ గా ఉండాలా?
ముఖ్యమంత్రి గారి హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని, మా నాయకుడిని కిరాక్ ఆర్పీ ఏం మాట్లాడుతున్నారు? బోండా ఉమా ఏం మాట్లాడాడు?
అప్పుడు వాళ్ళు ఉత్తములు, వాళ్ళు ఏ తప్పు చేయలేదు, వాళ్ళపైన కక్ష సాధింపు చేస్తారనే మాట మీరెవరు అనకూడదు.
చింతమనేని ప్రభాకర్ ఏం మాట్లాడాడు? అయ్యన్న పాత్రుడు ఏం మాట్లాడాడు? జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? గాది భాను ప్రకాష్ ఏం మాట్లాడుతున్నాడు?
అటువంటి సందర్భంలోనే మీరు మాట్లాడేటువంటి హక్కు మీకు ఉంటది.
ఇక్కడ ఏం తక్కువ కాదు విజయకిరణ్ గారు, మీరు
రైట్,
కాబట్టి మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయం ఉండదండి రామారావు గారు.
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఒకటేనండి సతీష్ గారు, ఇక్కడ జేసీ
న్యాయం ఎవరికైనా
ఎస్ వస్తాను.
ప్రభాకర్ రెడ్డి గారు
ఒకేలాగా ఉంటది.
ఒక్క నిమిషం.
డిపిఓని ఏఎస్పీని బండబూతు.
ఎస్ రామారావు గారు వస్తాను, బ్రేక్ తీసుకొస్తే బ్రేక్ తీసుకుని మీకు రెస్పాన్స్ తీసుకుంటాను. Yes, prime.